ఏపీ ఆర్థిక పరిస్థితిపై మాజీ సీఎం జగన్ ట్వీట్ చేశారు. అభివృద్ధి లేదు, అప్పులు పెరిగాయి అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. కాగ్ నివేదికను ప్రస్తావిస్తూ కూటమి పాలనపై విమర్శలు గుప్పించారు. తాము అధికారంలోకి వస్తే రాష్ట్ర ఆదాయం గణనీయంగా పెంచుతామని ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన నేతలు చెప్పారని, కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు పూర్తిగా భిన్నంగా ఉందని జగన్ అన్నారు. కేవలం అప్పుల్లోనే ఏపీ దూసుకెళుతోంది అంటూ విమర్శించారు. 2025-26 ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలల్లో పన్ను ఆదాయంలో వృద్ధి 7.03% మాత్రమే అని జగన్ అన్నారు. సొంత ఆదాయం పెరగలేదు, మూలధన పెట్టుబడులు తగ్గాయి అన్నారు. 2024-25లో జీఎస్డీపీ వృద్ధి 12.02% అంటూ ప్రభుత్వం చెప్పింది. 2025-6 ఆర్థిక సంవత్సరంలో 17.01% లక్ష్యమన్నారు. కానీ ఫలితాలు దారుణంగా ఉన్నాయి అంటూ కాగ్ నివేదికను చూపిస్తూ చెప్పుకొచ్చారు జగన్.